త్వరలో జరగబోయే bihar అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్కు ఎక్కువ సీట్లు రాకుండా ఉండేందుకు బీజేపీ, ఎల్జేపీ బాగా ట్రై చేస్తున్నట్లు కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఎన్డీఏలోనే ఉన్న నితీష్ ఓటమిని మాత్రం కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ చాలా గట్టిగా కోరుకుంటున్నారు. రీసెంట్గా bihar లో అంబులెన్స్లో ఓ స్టూడెంట్పై అత్యాచారం జరిగింది. ఈ ఇన్సిడెంట్ను చూపిస్తూ bihar లో నేరస్తులు చెలరేగిపోతున్నారని, వారిని కంట్రోల్ చేయలేక వ్యవస్థ చేతులెత్తేసిందని ఇండైరెక్ట్గా నితీష్ కుమార్ అసమర్థుడని చెప్పేశాడు. దీంతో నితీష్కు షాక్ తగిలింది. 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ నితీష్ను చిరాగ్ పాస్వాన్ బాగా దెబ్బకొట్టాడు. దీనివల్లే 48 సీట్లకు పరిమితం కావాల్సి వచ్చింది. చిరాగ్కు మోదీ అంటే ఎనలేని ఇష్టం, కానీ నితీష్పై మాత్రం ఎక్కడా లేని కోపం ఉంది. అందుకే ఎన్డీఏలోనే ఉన్న జేడీయూపై పోటీ చేసి దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇప్పుడు నితీష్ పాలనపై డైరెక్ట్గానే విమర్శలు చేస్తూ ఉన్నాడు. ఇదే కంటిన్యూ అయితే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ బలం చాలా వరకు తగ్గి బీజేపీనే గెలుపొంది ఆ పార్టీ నుంచి సీఎం అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.